విజయనగరంలోని సిమ్స్ మెమోరియల్ బాప్టిస్ట్ చర్చ్ నూట యాభై వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని జిల్లాలోని క్రైస్తవ నాయకులు, పాస్టర్లతో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశం సెప్టెంబర్ పదిన నిర్వహించబోయే వేడుకల సన్నాహాల్లో భాగంగా జరిగింది. ఈ సందర్భంగా సంఘమిత్ర ఆర్ఎస్ జాన్ మాట్లాడుతూ సిమ్స్ చర్చికి నూట యాభై ఏళ్ల ఘనమైన చరిత్ర ఉందని, బ్రిటిష్ వారు దీన్ని పద్దెనిమిది వందల సంవత్సరంలో నిర్మించారని తెలిపారు. సెప్టెంబర్ పది నాటికి నూట యాభై ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా విజయనగరం క్రైస్తవ మహాసభలు ఏర్పాటు చేయనున్నట్లు ఆయన వెల్లడించారు. ఈ సభల ద్వారా ప్రజలకు సువార్తను అందిస్తామని, అనేక క్రైస్తవ సంఘాలు బలోపేతమవుతాయని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పాస్టర్స్ మధు మనోహర్, ఎల్ మధుసూదన్ రావు, ఆనందబాబు, అనేక మంది క్రైస్తవ మత పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
పలమనేరు నుంచి వేదనాయకం గారు, బెంగళూరు నుంచి బెన్నీ ప్రసాద్ గారు, తిరుపతి నుంచి డాక్టర్ హేమలత ప్రభు గారు, హైదరాబాద్ నుంచి వడ్డే నవీన్ గారు, అలాగే రాజమండ్రి నుంచి ఆర్థర్ ప్రసాద్ గారు ప్రత్యేకమైన సందేశాలు ఇవ్వబోతున్నారు. మూడు రోజులు కూడా ప్రాముఖ్యంగా విజయనగరం పట్టణంలో అసలు క్రైస్తవులు, హిందువులు, ముస్లింలు కలిసి ఎలాగ మనుగడ సాగించాలి అన్న ప్రత్యేకమైన సెమినార్స్ కూడా కండక్ట్ చేస్తున్నాం. ఇది విజయనగరం పట్టణానికే ఒక తలమానికంగా ఈ మహాసభలో నిర్వహించడానికి మేము కోరుకుంటున్నాం. కాబట్టి మీ అందరూ కూడా సహకరించండి. పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు సెప్టెంబర్ నెలలో ఈ సంవత్సరం జరిగే ఈ యొక్క మహాసభలకు మీరు కూడా పాల్గొనండి. దేవుడి తాలూకా ఆశీస్సులు పొందండి. మీ యొక్క నూట యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంలో విజయనగర క్రైస్తవ మహాసభలు అనే పేరుతో విజయనగరం పట్టణంలో మా యొక్క సిమ్స్ మెమోరియల్ బ్యాప్టిస్ట్ చర్చిలో సెప్టెంబర్ నెల పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు తేదీల్లో ప్రత్యేకమైన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. మరి ప్రతిరోజు పది, పదకొండు, పన్నెండు, పదమూడు తేదీల్లో రాత్రి కాలంలోని, అలాగే పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు ఆదివారం ఉదయకాలంలోని మరి సభలు నిర్వహించబడతాయి. ఇందులో సౌత్ ఇండియాలో ఉన్న అన్ని సంఘాలతో ప్రత్యేకమైన యవనస్తుల కూటం పదకొండు, పన్నెండు, పదమూడు తేదీల్లో నిర్వహిస్తున్నారు. ప్రాముఖ్యంగా విజయనగరం పట్టణంలో మరి ఇది మతాలకి అతీతంగా మత సామరస్యానికి పేరుగాంచిన ఈ మహా విజయనగరంలో విజయనగరంలో క్రైస్తవులు కూడా గత నూట యాభై సంవత్సరాల నుంచి మనుగడ సాగిస్తున్నందుకు ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి, జిల్లా నాయకత్వానికి గత కాలంలో మరి ఈ యొక్క విజయనగర సంస్థాన ఆదిశులు, ప్రస్తుతం గోవాలో గవర్నర్గా పనిచేస్తున్న అశోక్ గజపతి రాజు గారికి, వారి కుటుంబ సభ్యులకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి మా బ్యాప్టిస్ట్ సంఘం వీటీసీలో ఉన్న వంద ఎకరాల స్థలం కూడా మరి మాన్సాస్ ట్రస్ట్ నుంచి.